అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. ఈరోజు బేతాళ కథల్లో ఎవరు గొప్ప అనే చక్కని కథను విందాం. విక్రమార్క. పూర్వం మల్లికాపురం అనే నగరం ఉండేది. దానిని శకటశృంగుడనే రాజు పాలించేవాడు. అతని వద్ద కార్పాటకుడు అనే సేవకుడు ఉండేవాడు. కార్పాటకుడు అత్యంత విశ్వాసపాత్రుడైన సేవకుడు. అతను రాజునొక్క నిమిషమైనా విడిచి ఉండేవాడు కాదు. రాజుని కంటికి రెప్పలాగా కాపాడుకునేవాడు. ఒకనాడు రాజు వేటకి బయలుదేరాడు. రాజుతో పాటు పరివారం కూడా బయలుదేరింది. రాజు అరణ్యంలో అనేక జంతువులను వేటాడాడు. అంతలో అతనికి ఒక అడవి పంది కనిపించింది. దాన్ని ఎలాగైనా వేటాడాలనుకున్నాడు. వెంటపడ్డాడు రాజు. అడవి పంది చాలా టక్కరిది. రాజుకి కనపడినట్లే కనపడుతూ దొరకకుండా చాలా దూరం తీసుకుపోయింది. కార్పాటకుడు మాత్రం అతి కష్టం మీద ప్రభువును అనుసరిస్తున్నాడు. అడవిలో చాలా దూరం రాజుని తన వెంట పరిగెత్తించి అడవి పంది మరి అతనికి కనపడకుండా పారిపోయింది. రాజు అక్కడ ఆగిపోవాల్సి వచ్చింది. అది నిర్మానుష్యమైన ప్రదేశం. కనుచూపు మేర మనిషి అన్నవాడు కనిపించలేదు. రాజేమో చాలా అలసిపోయి ఉన్నాడు. అతనికి ఎంతో దాహంగా ఉంది. ఉస్ ఉస్ అంటూ ఓ చెట్టు కింద కూర్చుండిపోయాడు. ఏం చేయాలో తోచక సరిగ్గా అప్పుడు కార్పాటకుడు అతని ఎదుట దేవుళ్లాగే ప్రత్యక్షమయ్యాడు. ఊరికే ప్రత్యక్షం కావడమే కాక రెండు ఉసిరికాయలను అందించాడు. రాజు ఆత్రంగా వాటిని తిన్నాడు. అతని దాహం తీరింది. శరీరంలోనికి కొంచెం శక్తి, ఉత్సాహము చేరాయి. సేవకుడైన కార్పాటకుడి భక్తి విశ్వాసాలకు అతనికి ఎంతో సంతోషించాడు. అడవి పంది మరి కనపడకుండా కనపడకుండా పోయిందని తేల్చుకుని తన పట్టణానికి బయలుదేరిపోయాడు. కొన్నాళ్ళు గడిచాయి. ఒకరోజు శకటశృంగ మహారాజు కార్పాటకుణ్ణి తన దగ్గరగా పిలిచాడు. కార్పాటక, నువ్వు స్వామి భక్తి పరాయణుడివి. అందుచేత నా మనసులోని కోరిక నీకే చెబుతున్నాను. నువ్వే నా కోరికని సాధించగలిగే సమర్థుడివి. అందుకని నిన్నే ఈ పనికి నియమిస్తున్నాను అన్నాడు. ఆజ్ఞాపించండి అన్నాడు కార్పాటకుడు వినయ విధేయతలతో. సింహళ దేశాధిపతి కుమార్తె చాలా అందమైందని, విద్యాధికారాలని విన్నాను. అలా విన్నప్పటి నుంచి ఆమెను వివాహమాడాలని ఉవ్విళ్ళూరుతున్నాను.
నువ్వు ఆ రాజు వద్దకు వెళ్ళి ఆమెను నాకిచ్చి పరిణయం చేసినట్లు మాట్లాడి ఒప్పించాలి, చేసేటట్లు చెయ్యాలి. వెళ్ళు, కార్యం సఫలం చే చేసుకునిరా అని అతన్ని పంపాడు. కార్పాటకుడు ఒక వర్తకుని ఓడ సింహళం వెళ్తుంటే దాన్ని ఎక్కాడు. మధ్య తోవలో పెద్ద తుఫాను వచ్చింది. కార్పాటకుడెక్కిన వాడ ప పగిలిపోయి నీళ్ళల్లో మునిగిపోయింది. ప్రయాణికులందరూ సముద్రం పాలయ్యారు. కానీ కార్పాటకుడికి మాత్రం ఒక కొయ్య దొరికింది. దాని సాయంతో నీళ్లలో కొట్టుకురాసాగాడు. కొంతసేపు అలా కొయ్యతో ప్రయాణం చేశాక నీటిలో ఒక తీగ కనిపించింది. అతను దాన్ని పట్టుకున్నాడు. అది అతన్ని నీటి లోపలికి, సముద్రం లోపలికి అడుక్కు లాక్కు వెళ్ళిపోయింది. నాగలోకానికి చేర్చి వదిలింది. అక్కడికి ఎదురుగా ఒక దేవాలయం ఉన్నది. అతను నీటిలో మునిగి రావడం వల్ల కలిగిన శ్రమను తీర్చుకుందుకు దేవాలయంలోనికి వెళ్ళి విశ్రమించాడు. ఆ దేవాలయానికి ప్రతిరోజు చాలామంది నాగకన్యలు వస్తారు. దైవ పూజ చేస్తారు, నాట్యాలు అభినయిస్తారు, వీణ వాయిస్తూ శృతిబద్ధంగా పాటలు పాడతారు. అలాగే ఆ వేళ కూడా కొందరు నాగకన్యలు వచ్చి సంగీతం పాడుతుంటే ఆ శబ్దానికి కార్పాటకుడికి మెలకువ వచ్చింది. కళ్ళు పెద్దవి చేసుకుని వారిని చూశాడు. వారిలో ఒక నాగకన్య అతనికి చాలా నచ్చింది. నాగకన్యపై అతను మనసు పడ్డాడు. ఆమె చాలా అందంగా కూడా ఉంది. ఆమె చెలికత్తి ద్వారా తన కోరిక కోరికను తెలిపాడు. ఆ బాటసారి నా మీద మనసు పడ్డాడట, నీపై మోహంతో మైమర్చిపోతున్నాడట అని విన్నవించుకుంది. ఏడిశాడు. వాడి మొహానికి మనసుకి నేనే దొరికానా? వాడికి బుద్ధి చెప్పాలి, ఎలాగైనా వాడిని పరాభవించి తీరాలి అని నిశ్చయించుకుని అతని వద్దకు నడిచింది. నువ్వంటే నాకు ఇష్టమే, కానీ నేను నీ కోరిక తీర్చాలంటే మా దేశాచారం ప్రకారం ముందు నువ్వు ఆ నీటి గుంటలో మునిగి స్నానం చేయాలి అంది. అదెంత పని అనుకున్నాడు కార్పాటకుడు. క్షణం ఆలస్యం చేయకుండా ఆ నీటి గుంటలోకి ఉరికాడు. అంతే, ఆ నాగకన్య మహిమ వల్ల కాబోలు అతను నీటిలో మునిగిందే తడవుగా తన ప్రభువు పాలించే మల్లికాపురంలోని ఒక కోనేటిలో తేలాడు. అతని ఆశ్చర్యానికి మేరేలేదు. వెంటనే ప్రభువును చేరుకుని జరిగిందంతా అతనికి తెలియపరిచాడు. రాజు చాలా ఆశ్చర్యపడి, నువ్వు చూసిన స్త్రీని నాకు చూపించమని అడిగాడు. అప్పుడు కార్పాటకుడు తాను ముందు వెళ్ళిన మార్గములోనే రాజును తీసుకువెళ్ళి నాగలోకమందిర దేవాలయం చేర్చి ఆ నాగకన్యలను చూపించాడు. కార్పాటకుడు అంతకు ముందు మోహించిన నాగకన్య నిజంగానే అద్భుత సౌందర్యంతో వెలిగిపోతుంది. మిగిలిన వారి మధ్య ఆమె చుక్కల్లో చంద్రుడిలాగే ఉంది. ఆమె రాజును చూసిందే తడవుగా అతని మీద మోహం చెంది అతని ముందుకు వచ్చి, రారాజా, నీకేది కావాలంటే అది ఇవ్వగలను. దయవుంచి నా కోరిక తీర్చు. నీపై మోహంతో నేను తాళలేకపోతున్నాను అన్నది అంటూ వేడుకుంటుంది. ఆమె మాటలకు రాజు, ఓ సుందరి, ఇతను నా కొడుకు వయసులో ఉన్నాడు. నాకంటే అన్ని విధాలా గొప్పవాడు. ముందు అతని కోరిక తీర్చి సుఖాల్లో తేల్చు అన్నాడు కార్పాటకుడిని చూపుతూను. రాజు అలా అన్నాక చేయగలిగింది ఏమీ కనిపించక నాగకన్య కార్పాటకుణ్ణి అంగీకరించింది. రాజు వారిద్దరిని ఒక చోట చేర్చి, కార్పాటక, ఆ వేళ నేను అరణ్యంలో అతిదాహంతో బాధపడుతూ ఉండగా నువ్వు నాకు ఇచ్చిన రెండు ఉసిరిక పళ్ళల్లోనూ ఒకదానికి ఈ నాగకన్యను నీకు జత కూర్చటంతో సరిపోయినది. ఇంకొక పండుకు మాత్రమే నేను రుణపడి ఉన్నాను అని మునుపు కార్పాటకుడు మునిగిన నీటిగుంటలో తాను మునిగి తన నగరమును తేలాడు. కార్పాటకుడు నాగలోకంలో సౌందర్యవతితో హాయిగా సుఖిస్తూ గడపసాగాడు. రాజా, వీరిద్దరిలో ఎవరు చేసిన ఉపకారం గొప్పదో నిర్ణయించి చెప్పు. సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. అప్పుడు విక్రమార్కుడు అంతటా జటిలమైన ప్రశ్న అనిపించట్లాగా ఉంది, ఇదేమంత జటిలమైన ప్రశ్న కాదు అనుకుని, బేతాళ, శకటశృంగుడు రాజు, కార్పాటకుడు అతని వద్ద సేవకుడు. సేవకుడు స్వామి భక్తిని ప్రదర్శించడం అతని విధే తప్ప అదనపు గొప్పతనమేమీ కాదు. కనుక అరణ్యంలో దాహంతో ఉన్న రాజుకు కార్పాటకుడు ఉసురు పండ్లు ఇచ్చుటలో విద్యుత్ ధర్మమే గోచరిస్తున్నది. కానీ రాజు భృత్యుడు చేసిన మేలుని మరవకపోవడము, ఆ మేలుని రుణంగా భావించి ప్రత్యుపకారం చేసి తీర్చుకోవటము అతని చిత్తశుద్ధికి, విశాల హృదయాన్ని, సమాన భావాన్ని తెలుపుతాయి. అందుచేత కార్పాటకుడు చేసిన ఉపకారం ఉపకారం కంటే శకటశృంగ మహారాజు చేసిన ప్రత్యుపకారమే శ్లాఘించదగిందని చెప్పాడు. నిజమే అంగీకరించాడు బేతాళుడు. బేతాళుడికి మౌనభంగం కలగ్గానే చెట్టుతో సహా మాయమ శవంతో సహా మాయమై తిరిగి మళ్ళీ చెట్టెక్కేశాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చక్కని కథలు వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.